లస్కిస్కే.
డాన్స్ డాన్స్
నీకు తెలియలే శేఖర్గా. అరే వచ్చేసి ఏ కట్ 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 ఇదా స్టార్టింగ్ నుంచి వదిలేసి ఇదంతా. అరే అది చూసినావా, మనం రాసుకుంది అది ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ అది మనం రాసుకున్నది. ఒక్కొక్కటి కాపీ పేస్ట్ చేయడం నాకు ఇష్టం ఉండదు.
టైం పాస్ చేసిండు.
నేను ఒరే అమ్మ మీరు నన్ను టైం పాస్ చేసుకుని నన్ను టైం పాస్ నేను గిట్లా కానీ కానీ అంటుంటే
డైలాగ్ మర్చిపోయాను.
శేఖర్ నీకు ఫ్రేమ్ 16 ఫ్రేమ్ 17 ఫ్రేమ్ తెలుసు కదా, ఎంత తీయాలో. ఓ పెట్టేసి మనది వాళ్ళకి అయిపోయింది ఆడ 16 ఫ్రేమ్ 17 ఫ్రేమ్. అదే నువ్వు చేసిన మల్టీమీడియా లవడలేంది. రా సీదార్, నువ్వు నీళ్ళనే అయిపోయి 20 రూపాయలు పెట్టుకున్నామ్మా.
ఏంది నువ్వు కొన్నది?
40 నేను కొట్టినాను, సిగరెట్లు కొట్టినావు.
ఇది ఏందన్నా వద్దు 20 అప్పటి నుంచి 41 9.
శేఖర్
నేను అందుకే మొత్తం అట్లనే కంటిన్యూ పెట్టాను మొత్తం మన సీరియస్.
అరే ఇప్పుడు ఇది శేఖర్ రే అయిపోయింది ఇప్పుడు దాకా చూడు ఏ తీసాం అది సీదార్.
హలో
అరే ఇట్లా అంటావు బ్యాక్ రాని నేను సీదార్ పిలిచినప్పుడు లవడో ఎవడో ఫోన్ చేసి బ్రో అని పోయినా ఎంత బాధ ఉంటుంది నాకు. వానికి నేనేం వానికి ఏం పెట్టలేదులే, 10 రూపాయలు నా వాడు 9 రూపాయలు నా పెట్టుకున్నాడు. I like this guy, 9 రూపాయల కోసం వదిలేస్తున్నాను. మా నువ్వు వాడు చదవలేదా? పూలు నాటు అదేమన్నారు ఇంగ్లీష్లో రాసింది అర్థం కాలే. ఫ్లవర్స్ not spit అంట, స్పిట్ స్పిట్ అంటే తెంచ.
నాకు అంటే పోయడం రా.
అరే తెంచాకన్నా నాయన ఆడ చెప్పిండ్రు కింద రాసిందే. ఎందుకు అరే నువ్వు డైరెక్టర్ అట్లా నవ్వుతే నాకు నచ్చదు. నేను నువ్వు డైరెక్టర్ నేను నవ్వుతే ఎట్లా రా బాబు? ఇట్లా కుదరదమ్మా. పలావ్ చికెన్ అరిగిపోతే తినొచ్చింది నీకు పెట్టించింది ఎందుకు? మాకు టైం వేస్ట్ చేస్తాం నాకు అవసరం లేదు. వాడిని వాడిని 9 రూపాయలు ఇచ్చేసి పంపించేస్తాడు అని. రా బాబు స్టార్ట్ స్టార్ట్ వచ్చేసి. ఏ శేఖర్ అరే ఇప్పుడు అరే ఈయన ఒరే గంట నుంచి ఒక్కడాన్ని తీసినామరా ఏమ్మా బేగంపేట మొత్తం ఏంటి బేగంపేట?
గండిపేట
సారీ సారీ గండిపేట. అమ్మ గండిపేట మైసమ్మ. అరే సీరియస్ రా, నోరు తిరగలేదులేరా.
ఎందుకు వచ్చింది?
అది నాకి ఐస్ క్రీమ్ రా.
రాపు రాపు.
ఏమిరా ఏం చేసాడు?
అరే నువ్వు నవ్వి నన్ను చెడు ఇందాక నేను శివన చేసినప్పుడు రాజాసాబ్, అరే ఇందాక ఎంత సీరియస్ చేసిన రాజాసాబ్ ప్రభాస్ వచ్చి దెంగుతాడు అదే కదా మనం చేసింది ఇందాక.
నువ్వు డ్రామా ఇందాక నేను తినని
అరే చేసినావు కదా ఇది, అంత లేదు.
డిలీట్ చేసే.
జియో స్టార్లో పెడితే ఇప్పుడు కోట్లు చూస్తున్నారు. ఎన్ని వ్యూస్ వచ్చినాయి అనుకున్నావు? సలార్ కన్నా ఎక్కువైంది.
సరే.
కోట్లనా? అదేలేరా. అరే ఇంక వదిలేసేయండి రా.
రాజేష్ క్రొకడైల్ ఫైట్.
ఎంత? అరే మనం రీల్, అరే మనం టార్గెట్ 10 పెట్టుకోవచ్చు, ఇప్పుడు ఒక్కటైందిరా బాబు.
నువ్వే చేయట్లు మాట ఎప్పటి నుంచి ఎవరు మాట్లాడుతున్నావు?
టైం ఎంత? ఈ అమ్మాయి వాడు వాచ్ ఇచ్చిన పని చేయటంలే. రాపోరా సీదా.
చేతిలో అది కదా అది.
ఏయ్ రాపోరా సీదా.
డైలాగ్ చెప్పు ఒకసారి, డైలాగ్ డైలాగ్.
సీదా ఒక్కసారి ఇట్లా ఒక స్టిల్ తీసా తర్వాత ఏదో కాలు మీద అన్న శివన్న ప్లాన్ ఇచ్చిండు, సాక్షులు వేసుకోలేదే. అరే మనము
ఫోటో తీయాలంట.
ఫోటోలేనా, ఒక్క ఫోటో స్టేటస్ పెట్టుకోవడానికి లేవు. అరే చేస్తామన్నా టైం ఉందిగా, ఇట్లా తీరా.
దిగినట్టే.
నిన్ను కాదులే.
గోలు మొగలు ఎట్ట తెగిస్తుర్రా నువ్వు మరి మంచిగా ఉన్నావు. అయ్యే తప్పన్నా పరాయిస్తుంది చూడు.
గ్యారంటీ.
చెప్పురా ఏదన్నా.
ఏం వద్దు చెప్పేది, నువ్వు దించు అట్టే ఫోటో
అరే నవ్వు ఇట్లా జుట్టు మీద పెట్టుకో, ఇట్లా నాడు నాడు కూలి సినిమాలు పెట్టుకున్నాడు చూడు, అట్లా వెనక నుంచి తీరా.
అట్లా పెట్టుకో.
నువ్వు బీజం మేర ఒకటి.
నువ్వు మంచిగా ఉండు, మంచిగా ఉండు. వెనకాల చెట్టు బాగా.
ఓకే సీరియస్ ఇంక వచ్చేసారా. అరే అదే ఇప్పుడు దాకా అది సీరియస్, ఇప్పుడు నుంచి సీదా
డైలాగ్ ఏంది మామ, నువ్వు ఇంగ్లీష్ చదువుకున్నావు కదా, ఇంగ్లీష్లో నన్ను అడిగి విలువ అంట.
నువ్వు ఇంగ్లీష్
నువ్వేమంటావు? అరే కాదు, గ్రూప్ లేదో ఫోటో పెట్టు నువ్వు.
ఏమైంది మడ్డ చూడడం పోయిన చూడు.
అరే ఎవడో కొత్తోడు వచ్చాడు వాడు దాంట్లోకి.
ఎవరు?
ఏమో న్యూ అడ్మిషన్
ఏ వారమే లేరు నాయన వీళ్ళందరా.
ల్యాప్టాప్ పిక్చర్ లేదు.
బిట్లు చూడడానికా?
Don't
Shekhar నాకు
ready 1 2 3 start.
నేను రెడీ. అరే అరగంట నుంచి పట్టుకొని ఉన్నారు ఇక్కడ.
నేను జస్ట్ నేను నీకు అర్థం కావట్లే, నేను చెప్పేది ఒక నిమిషం.
నా వాయిస్ వినిపిస్తుందా?
రే శేఖర్,
నా వాయిస్ వినిపిస్తుందా?
గట్టిగా మాట్లాడు.
అరే నేను జస్ట్ 1 డే 2 డేస్లో ఫేమస్ అవ్వని రాలేదు ఇక్కడికి, ఏదో సంథింగ్ టైం పడుతుంది కానీ మనం తీయాలా. వచ్చేసారా?
ఏంది ఇప్పుడు మొత్తం డైరెక్టర్ నువ్వు హీరోనా?
నువ్వెవరు మడ్డ సైడ్ అక్కడమ్మా, అది నువ్వు ఎందుకు వస్తున్నావు వీడికి లౌడా?
Don't underestimate.
ఏ నడం ఫుల్ వచ్చేసే వచ్చేసే శేఖర్. అరే ఆ నుంచి వీడికి ఎందుకు తెచ్చినా ఫస్ట్ రా బాబు, అంతా మటన్ పాలు చేసిండ్రు.
నువ్వు అన్న ఇది ఇంతమంది సైలెంట్ ఉన్నావు నువ్వు.
నేనా అంటే మీరు ముగ్గురు మాట్లాడటంలే. సరే సరే సరే, నా ఒకటి అయిపోయింది రాజాసాబ్, గుర్తులేదు నీకు?
రీలన్నా తీయండి, అయిపోయిందిలే.
ఇప్పుడు ఇంకోటి రాపరా, అది దాన్ని నువ్వే యాక్ట్ చేసావు.
డిస్టెన్స్ ఉందాం.
రే ఒక్క నిమిషం, ఫేస్లో ఫేస్లో
అయ్యా నువ్వు ఇలాంటి డ్రామాలు చేయకు, నార్మల్ గా ఫ్రీగా.
ఫేస్లో ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ పలకరా. నువ్వు నవ్వాకు, సీరియస్ ఉంటుంది. ఏ జోక్ సీరియస్. స్పెట్స్ లేవురా?
అయ్యో
స్పెట్స్ లేవన్నా? ఇది చూసి నాకు నవ్వు వస్తుంది.
పెట్టినారంట. ఏమో ఇందాక వాళ్ళ దగ్గర ఉంది ఒకటి.
ఆయన బ్లాక్ కలర్ కావాలా? నేను ఎట్లుంటా?
అన్నా ఇక 5 నిమిషాలు, ఒక 2 నిమిషాలు అవ్వకండి ఎవరు.
అయిపోయిందా? అరే ఒక నిమిషం, నాకు ఇట్లా వీడు మాట్లాడేసరికి కొంచెం బాధ వేసింది. సారీ రా తమ్ముడు, రా నేను రేపు నుంచి మాట్లాడిన నా దోస్తా. రే ఆగ పోరా తీసి. ఏ అరే నిలబడా కూర్చోనా? కూర్చోనా?
కూర్చొని కూర్చొని చేద్దామా, ఇలా చేద్దామా?
అరే నిలబడి చేద్దాంలే. ఆ కూర్చోని అంటే ఇక్కడ రారా అన్నప్పుడు బాగుంటుందిలే. నువ్వు గొట్ట గట్టిగా ఈ చూడ అది చేసినని
కొట్టనులే అన్న, మా అంటే దగ్గర ఆవిడ దగ్గరికి.
మనం అయినట్టు ఇవ్వాల.
ఇక తప్పు రాకుండా గెలకకు నువ్వు.
ఇట్లా ఈ మూమెంట్లో వచ్చేసి చెప్తా స్పీడ్గా. నిజంగా రా,
కామెడీ చేయకు.
మనం రీల్ ఏం చేద్దాం అనుకున్నారా?
comedyreels అయితే మళ్ళీ నువ్వు కామెడీ చేస్తావా?
కామెడీ ఏంట్రా బాబు, comedyreels చేయమన్నారు, కామెడీ చేయకండి. ఇట్లా అయితే ఎట్లా రా? నిన్ను తెచ్చి
మనం కామెడీ చేయొద్దు, చూసిన వాళ్ళకి నవ్వు రావాలి.
మనం ఏం చేయాలా? కామెడీ చేయాలా? సరే it's okay.
అరే ఇట్నే పట్టుకొని ఉన్నారా మీరు? ఏడు చేస్తారా అని?
నీకు 41 రూపాయలు గుద్దలంతా నువ్వు రూపాయి తెచ్చుకోలే, ఎరుపు అన్నమాట. నిన్ను తెచ్చుకునేందుకు నువ్వు ఈ మాత్రం హ్యాండిల్ చేయలేవా అన్నా?
ఓకే.
41 రూపాయి అన్నా చెప్పనా? ప్రభాస్ అంటే అన్న. ఆహా ఇప్పుడు ప్రభాస్ డైలాగ్ కదా, మళ్ళీ ప్రభాస్ చెప్పి మనం చెప్తే సారీ సారీ.
నీ అమ్మ కాదురా, నా అమ్మ మొసకొల్ల,
బాగాలేవు పో.
నా ఒక్కడికే.
అరే సరే వచ్చేసి కొద్ది
ఏమా ఒకసారి డైలాగ్ చెప్పు, డైలాగ్ చెప్పు, మొత్తం చెప్పు, మొత్తం డైలాగ్ చెప్పు. డైలాగ్ చెప్పమంటే చూస్తాడు.
డైలాగ్ అదేరా, నువ్వే మీడియం?
ఏమి నీకు ఇంగ్లీష్ బాగా వచ్చు కదా?
ఆహా అరే నువ్వు ఇంగ్లీష్ మీడియం కదా, అక్కడి నుంచి ఇక్కడికి రారా అంటే నువ్వేమంటావు? డ్రోనా?
అరే పక్కన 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 అన్న పదం పోతుంది అన్న.
కాదు పడము.
అరే నీకు ఇంగ్లీష్ బాగా వచ్చు కదా, ఇంగ్లీష్ లో
డైలాగ్ ఏంటంటే కాదు నువ్వు ఉర్ర నేను చెప్తా. డైలాగ్ ఏంటంటే, మామ నువ్వు ఇంగ్లీష్ బాగానే చదువుకున్నావు కదా, నన్ను ఇంగ్లీష్లో ఆడికి విలువ అని అంటా. నువ్వు ఏం చేస్తావు, కమ్మియర్ అంటావు. కమ్మియర్ అనగా నేను ఇడికి వస్తా, మళ్ళీ నన్ను ఆడికి పంపు అంట. నువ్వు ఆడికి పోయి మళ్ళీ నన్ను కమ్మియర్ అంటే నేను వచ్చి నేను దింగుతా.
ఓకే శేఖర్, తేపు వస్తుంది. లేదు నవ్వాకరా, నేను చూసి నవ్వు వస్తుంది నాకు, నచ్చదు. నువ్వు
ఊరు అంటే అంతే అంత ఎరుపుగా ఉన్నట్టుంటారా?
కరెక్టేగా.
ఏం వడ్డల ఎక్స్ప్రెషన్లు పెట్టాక నీకు ఇందాక చెప్పినా నువ్వు
ఇట్రా చెప్తా. లేదులేనా, ఒక 5 నిమిషాలు కూర్చో, రెస్ట్ తీస్తారా?
నవ్వకు
రెస్ట్ తీస్తా.
ఏం మిగిలినా రెస్ట్ నీకు
అరే ఆగురా బాబు, నీకు అర్థం కాదు. ఒక ఫేమస్ యాక్టర్ ఎంత రెస్ట్ తీసుకుని తెలియదు. సారీ, ఇది సీరియస్ విషయమేలే.
నవ్వకు.
యాక్టరా?
10 10 చేయాలి, ఇంకా 10 వీడియోలు ఉన్నాయి.
ఏ 9 ఒకటి అయిపోయింది. తెలియదు, కౌంట్ రాదా?
ఓకే 9 9.
ఒకటి తీయలేదు కదా.
రాజాసాబురా నీ అమ్మ ముసలి అని నిలబడినప్పుడు దెంగితే ప్రభాస్ కొట్టినట్టు కొట్టిండే.
ఇక
ఎవరైనా ప్రభాస్ అని తిన్నారనుకో.
మన్నరా ప్రభాస్ ఎవరు అన్న?
మీ అన్ననా?
అంత సొంతన్న కాదులే, పిలుస్తుంటే అప్పుడప్పుడు.
ఫోటోలు కూడా తెలుస్తుంది.
మనం గిట్ల ఏం చేసినాం? అరే అరే తొందరగా వాళ్ళిద్దరు పోతుంది.
ఇగో మెల్ల మెల్ల నన్ను చూడంటుంది.
ఇప్పుడు సీరియస్ ఇంకా అయిపోయింది. ఏ నేను అసలు లేడీస్ అంటే ఎవరు రా? లేడీసే. రాపోరా, ఆడి నుంచి రాపోరా.
ఈ నుంచి స్టార్ట్ చేద్దాం.
అరే
ఏ ఇంకా కొంచెం ఈ నుంచి దగ్గర వాయిస్ వినిపించదు మడ్డ, అంత గట్టిగా కొర్రాలా నేను? చెప్పు 1 2 3. ఫోన్ పట్టుకున్నాం, ఎలివేషన్ బాగుంటుంది. ఏ నీది కాదు, నేను పట్టుకున్నా.
మరి ఇద్దరం ఫోన్
అరే డైలాగ్ గుర్తుంది కదరా నువ్వు ఫస్ట్
ఒక్క నిమిషం.
నువ్వు మాట్లాడదు.
శ్రీధర్ నువ్వు ఫస్ట్ నువ్వు అనాలి.
ఒకటే ఫస్ట్ డైలాగ్ ఏంది మామ?
అరే నువ్వు మామాను,
నీకు ఇంగ్లీష్ బాగా వచ్చా?
నేను చెప్తున్నా. మామ నీకు ఇంగ్లీష్ మంచిగా వస్తుంది కదా,
అరే నువ్వు ఇంగ్లీష్ మీడియమే కదరా?
మామ నీకు ఇంగ్లీష్ బాగా వస్తుంది కదా, నన్ను ఒకసారి అటు విలువ అని అంట, కమ్మియర్ అంట.
కమ్మీరంట.
తర్వాత
నువ్వు వచ్చి దాంట్లో మునిగిపో. అదేరా దాంట్లో ఇమిడిపో.
ఆడ కూర్చుంటా, ఈడ కూర్చొని నన్ను అడుగు పంపి అంట, నువ్వు అడుగు కమ్మియర్ అంట, నేను ఇసి తెంగుతాను.
నేను అడిగి కమ్మీరంట. నువ్వు ఉరుకుతో వచ్చి దెంగు.
అంటే అది కొట్టమనే కదా.
అసలు ట్రై లేదు.
నార్మల్ ఒకసారి సతీ
ఓకేరా, చెప్పేసి చెప్పేసి సీరియస్ అయిందిలే. అరే నువ్వు ఇట్లా కొద్దిగా
నవ్వకు నవ్వకు, నువ్వు అట్లనే నువ్వు ఆనే పెట్టుకో,
ఇడబెట్టుకుంటేనే ఇక్కడ వస్తుంది.
వెనకకి గిర్రాలా అంటే వాయిస్ వినిపించదు కదా.
డబ్బింగ్ చెప్పేస్తారు.
మళ్ళీ ఒకటి డబ్బింగ్ చేస్తా.
నీ తొక్కల సుల్లి 2 నిమిషాలు మరి డబ్బింగ్ అమ్మా లౌడాగా చెప్పమ్మ. ఏంది చూస్తున్నావు? ఏదన్నా ఇక్కడికి తీసుకోవాలా, మళ్ళీ ఆడిపోయి చేయాలంటే నాకు టైం లేదు. ముందే డ్యూటీ,
ఏమి
వేరే షూట్లు ఉన్నాయి అన్నకి
నైట్ వేరే డ్యూటీ ఉంది.
సెక్యూరిటీ గార్డా?
బట్టి
అరే హేళన చేయకూడదు ఒక డ్యూటీని.
మడ్డ నువ్వే చేసింది ఇందాక అల్లని.
ఏ నేను చేయలే.
సరే స్టార్ట్.
నువ్వు వాడే 1 2 3 అంటే మేము మనం స్టార్ట్ చేస్తాం.
రెడీనా? Ready, 1 2 3 start.
మామ నువ్వు ఇంగ్లీష్ మీడియం. అయ్యో ఇగో ఈయన నవ్వుతుండు చూడు, నవ్వుతుండు ఈయన.
అరే రే ప్రామిసే చెప్తున్నా.
తప్పుడు దాకా ఇట్లా పెట్టుకొని నవ్వడం మాత్రమా?
అరే ఏ కాదు చెప్పేది నువ్వు ప్రామిసే చెప్తున్నా అన్న. ఈడే నవీన్ ఫస్ట్. అరే నేనేస్తారా డైలాగు? నువ్వు నేనేస్తారా?
వద్దు వద్దు, నేనే వేస్తాను, నేనే వద్దు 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 వద్దు
నేనేస్తారా? లేదు సీరియస్ నేనేస్తా. అట్లా ఇట్లా జోక్ నేనేస్తా, నేనేస్తా.
వద్దు, నేనే వేస్తాను, నేనే వేస్తాను.
అరే నేనేస్తా.
అయ్యి ఎవరు నువ్వు?
ముసుకుంది అయితే టైం అవుతుంది.
ఇగో 3 అయింది, 3 2 గంటలు వెయిట్ చేసింది.
ఒక్కటి తీలే.
బా సారీ రా. ఇప్పుడు సీరియస్ సీరియస్. నవ్వాకు నవ్వాకు
ప్రియతమా తెలుసునా నా మనసు నీకేనని.
నవ్వాకు నవ్వాకు.
స్టార్ట్ చెప్పు. అది వెళ్దాం టక్కు టక్కు కొట్టేది.
1 2 అదిరా నాగార్జున గారు తీసుకున్నాను చూడు మొన్న.
Start 1 take 1
take అమ్మినావు కదా సెకండ్ హ్యాండ్లో నీ అమ్మ. సెకండ్ హ్యాండ్ అమ్మినావు కదా, నీకు 41 రూపాయలు పెట్టినారా? అది ఇట్లా అమ్మ బుద్ధి అయింది. నాగార్జున ప్రేమ తెచ్చింది నాకు. బిగ్ బాస్ పోయినా బయట ఉన్నాలే, వాడు ఇసిరేసిండు. వేసి వేయరా.
స్టార్టా?
అరే ఇట్లానే మాట్లాడుతా మాట్లాడ వస్తుంది. నువ్వు డబ్బింగ్ చెప్పు తర్వాత కట్ చేసుకొని. నువ్వే ఒక్కటి చెప్పుకో. నువ్వు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు చూడు లాస్ట్ నా గొంతు. నువ్వు సరే సరే.
ఎనికి రావట్లేదు కొంచెం.
ఇద్దరం ఒకటే సైడ్ పడితే బాగుంటుంది.
సరే కానీ అయితే సరే పడుతురు కానీ
ఇద్దరం పట్టడం లేదా? కానీ సీదా
కానీ ఇంగ్లీష్.
1 2 3 అను.
1 2 3 అంటాను రా శివ. నువ్వు 1 2 3 అన్నా.
రెడీ, 1 2
రెడీ.
రెడీనా? రెడీ, 1 2 3.
మామ నీకు ఇంగ్లీష్ వస్తుంది కదా, నన్ను అడిగి విలువ ఇంగ్లీష్లో
కమ్ here.
మళ్ళీ అడిగి పంపు.
ఏ అది గుర్తులేదు లేదరా. Come here. ఏ నడు బుల్ల మడక.
చూడు చూడు కరెక్ట్ ఫస్ట్ యాంగిల్ చూడు, కరెక్ట్ వచ్చిందో లేదో.
ఈ.